అరే పటాసా అరే ఏ తీర నువ్వురా నువ్వురా
బాగా పట్టుకోరి. ఏయ్
ఓ గడ్డ మీద వెళ్ళిపోవాలి దీన్ని.
గాలానికి పడింది ఫ్రెండ్స్ తాటి పీసు. ఏయ్ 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 డ్యాన్స్ చేస్తుంది చూడు కదా, చూడు చూడు ఎంతలా ఉందో అది. సేమ్ బురద మట్ట మాదిరిగా ఉంది.
ఏయ్
ఏయ్
తీర నువ్వురా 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 లేరా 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 గజానన వచ్చిండు, లేరా గజానన వచ్చిండు, లేరా గజానన వచ్చిండు, లేరా గజానన వచ్చిండు.
రాయేసుకో. చూడండి ఫ్రెండ్స్ తాటి పీసు ఇది. ఇక్కడ తినరు తాటి పీసుని ఎక్కువ, వేరే దేశాలు అయితే తింటారు తాటి పీసుని, మనమైతే తినము. సేమ్ మట్ట మాదిరిగానే ఉంది, బురద మట్ట మాదిరిగానే. గాలం తగులుకుంది, గాలం తెచ్చినాడు మా పెదనాన్న.
ఏదో గజానన దట్ట కొడలు ఎందుకమ్మా మూసిపోయాలా? రేయ్
మూతికి వేయాల్సిందే కదా,
మా సన్నకాలం కదా ఎక్కపోయింది. అరే
సన్నగాలం కదా ఇరుక్కుపోయింది. చూడు తాటి పీసు. ఏయ్ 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 కొట్టుకుంటుంది చూడు, తక్ పోవాలని.
గజాన గజాన
చూడండి ఫ్రెండ్స్ నీళ్ళలో పోవాలని కొట్టుకుంటూ పోతుంది. అటు పోతుందా? అటు తిరుగు రా. చూడండి ఫ్రెండ్స్ తాటి పీసు.
రైసు తాటి పీస్ పట్టుకో. చూడండి ఫ్రెండ్స్, మనం తాటి పీస్ అయితే తిన మేమైతే తినము. మీ సైడ్ తింటే తింటారేమో మాకు తెలియదు, మీకు వెళ్ళి తింటారేమో. మేమైతే తాటి పీస్ తినము ఫ్రెండ్స్, అందుకు దీన్ని నీళ్ళలో ఇసిరి పడేస్తాం. అయిపోయింది దీని దీని పని అయిపోయింది మాకు ఇప్పుడు. ఓ బతుకుపోయి సన్న చేపలకు వచ్చినాం వేటకు ఫ్రెండ్స్ మేము. చూడండి గాలాలు వేస్తున్నారు మా పెదనాయన మా బామ్మడిది. తగులుకోలే కదా. ఏయ్
దెంగ.
ఏయ్ కనుగు. చూడండి ఫ్రెండ్స్, చేప పడింది మళ్ళీ కనుగు. ఏయ్ ఏయ్ కొట్టుకుంటుంది. పెద్దదే పడింది కనుగు కదా,
ఇంటికాడ కొడుతుంది వచ్చింది శివాని గారు అట్లా పక్కనే
ఇది కనుగు. కొట్టుకుపోయింది.
రెండు చేపలు.
చూడండి ఫ్రెండ్స్, చేప పడింది మళ్ళీ.
ఎమ్మటే కొడతావురా, పాదినంత పాదినంత మాత్రం ఎమ్మటే కొడతాను.
అటు పోయింది. ఏయ్ ఊరి ఊరి.
భయం అన్ని ఆటగాళ్ళ ఇది మోసం చేసి తట్టుకుంది.
గాజుల గాజులు గాజులు పట్టుకో.
జాగ్రత్త, బాగా టేస్ట్గా ఉంటాయిలే చేపలు అవి. ముళ్ళు ఎక్కువ కదా వాళ్ళకి.
ఎక్కువ ఎక్కువ ఇది అయితే నాలుగు కేజీలు.
చూడండి ఫ్రెండ్స్, గాలానికి మళ్ళీ మేత పెడుతుంది మేత. ఊరి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చేప పడింది. అన్నీ కనుగులే. ఎట్ట కొడుతుందో గాలం.
మారుసుకోండి కుట్టు కుట్టు మారుసుకున్నాడు కుట్టు మారుసుకున్నాడు. ఏది
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఇన్ని పడినాయి మాకు ఈరోజు. అన్ని గాలాలతో పట్టినాం ఫ్రెండ్స్ చేపలు. ఇవి కనుగులు కదా, ఇవి ఈ కనుగులు ఫ్రెండ్స్ ఇవి. ఇదో ఈ కాలువ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పెద్ద కాలువ అంట ఫ్రెండ్స్. ఇది ఇది నంద్యాల సైడ్ ఉంది కాలువ. చూడండి కాలువ ఎంత పెద్ద కాలువను. ఇదో ఫ్రెండ్స్, ఆ వల్ల మా బాబాయ్ చేపలు పడతా ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, గాలాలతో ఎన్ని చేపలు పట్టినాం ఈరోజు. ఈ ఫ్రెండ్స్ ఈరోజు పడిన చేపలు. అండ్ మా బామర్ది చేపలు కోసేస్తున్నాడు మొత్తం. బో టేస్ట్గా ఉంటాయి చేపలు ఇవి. ముళ్ళు ఎక్కువ ఈ చేపకు, కనుగు అంటారు దీన్ని కదా, బొంత కనుగు. చూడండి ఫ్రెండ్స్, బొంత కనుగు అంటారు దీన్ని, ఈ చేపను బొంత కనుగు ఫ్రెండ్స్ చేపలు ఇవి. చూడండి ఎంతలా ఉండే చేపలు, బాగుండే లావుగా చేపలు అయితే. ఈరోజు కూర ఇది రాత్రికి, ఆదివారం రాత్రికి అన్నమాట డిన్నర్. ఒకటి అట్నే అలానే కాకి కూడా పడింది ఒకటి, అది కూడా గాలానికి పడింది. అది ఇందాకలు తీసినాం వీడియో అది. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నారు చేపలను. కాలువ పెద్ద కాలువ ఇది. చూడండి ఫ్రెండ్స్, పెద్ద కాలువ. చూడండి ఫ్రెండ్స్, బొంత కనుగులు.
ఇది రావాలి బాగా వచ్చింది.
మా బామాడిది పట్టిండు బాగా కదా.
పేరు పేరు కూడా చెప్పు, పేరు కూడా చెప్పు. రాజేష్ రాజేష్ రేషన్ కార్డులో ఐదు దగ్గర చెప్పాలి. చూస్తున్నా నాకు చూసినట్టే.
మనం నన్ను బీకుతున్నాడు చేపలతో ఆడుతున్నాడు. ఎక్కడ దగ్గర
చూడండి ఫ్రెండ్స్, మనకు పడిన కాకి కాకి చిత్ర బాగానే పడింది ఇది.
దానికట్లా లాగే ఉందిరా, దానికట్లా లాగే ఉంది.
చూడండి ఫ్రెండ్స్,
ఓ అదే ఉంది, దానికట్లా లాగే ఉంది. బాగా వచ్చింది, బాగా వచ్చింది చేప.
మనకు పడిన చేప కాకి చిత్ర.
వాడన్నీ మీరు ప్లాన్ లాగి
దా
దానికి ఇది ఇది కూడా వచ్చిందిరా, ఇది ఇది మొత్తం.
ఇప్పుడు ఇటు చూడు, ఇటు చూడు, అది కిందికి దొరికిద్దాం చూద్దాం.
కొద్దిగా ఊపి తిరుక్కుంటే పోతుంది చేప.
యాడికి పోతే మన
ఊపిరి కాదు, ఒకసారి ఇటు చూడని చెప్తా.
మన ఎట్లా ఉంటుంది, యాడికి పోతే మన పెద్ద కాళ్ళు వస్తాయి, యాడికి పోతే
మన పెద్ద కాలంలోనే ఉంటుంది, ఆడిపోతుంది
దాటి తీసుకుని ఇరికిపోతుంది.
ఉండదు. ఇంకా ఈ సంధి కూడా ఉండదు అది.
ఎవరు ఈ చేపలు పట్టింది? నువ్వే కదా మామ?
వచ్చింది
ఏంటంటావు అది? పిచ్చిన రాయా లేకుంటే
ఏడన్నా తెగులుందా?
ఓ అది ఉంటుంది చూడు మామ,
తెగియా
గవ్వలు ఉంటాయి చూడు, గవ్వలు కానీ తింది.
కడుపు లాగుతుంది,
మన తోటలో వచ్చి పెట్టినాడు మన మన తోటలో వచ్చి
కవ్వలే కరిగిపోతుంది. ఇక నీ చదువుతుంది
చూడండి ఫ్రెండ్స్, బొంత కనుగులు. బొంత కనుగులు చాలా టేస్ట్గా ఉంటాయి కదా బాబాయ్.
రుచి బాగా రుచి కంపానే కానీ రుచి రుచి
బాగా రుచి అంటావా? కంప కంప ఎక్కువ ఉంటుంది దీనికి కదా.
కంప ఎక్కువ ఏం కాదు.
రెండు మూడు
ఎట్లా ఆగుతున్నా ఇది నీకు ఎట్లా ఆగుతున్నా కానీ బాగా వచ్చా
కాకి చిత్ర చూడండి ఫ్రెండ్స్, ఈ కాకి చిత్ర వచ్చేసి ఇదిగో దీంట్లో ఈ కాలువలో పడినది ఇది, పెద్ద కాలువలో.
ఆఫీస్ అనుకోవాలి ఫస్ట్ ఆఫీస్ అనుకోవట్లే.
తాటి పీస్ అనుకుని ఉంటారు కదా, మేము తాటి పీస్ అనుకున్నాం ఫస్ట్, దాన్ని చూసి భయపడి.
నేను
తర్వాత వచ్చే ఎత్తు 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 అని రాజేష్ గాడు
అల్లగా కూడా అల్లగా కూడా
ఏడపోతుందని ఇంక చూడు, దాని గాల అమ్మట
వచ్చే పైకి వచ్చింది చేప ఆడికి బండకాడికి వచ్చాడు, బండకాడికి చూపింది, బండకాడికి వచ్చింది.
ఆ బండకాడికే.
నిజంగా వాళ్ళక్క
ఎత్తే వేస్తుంది, ఎత్తే దుబ్బక్కందా వెనక ఇక్కడికి వచ్చింది పైకి రాకట్ట
వినపడింది వినపడింది.
దబక్క అదే
అప్పుడు గాలి సరి చేస్తున్నాడు.
మూ నా బీకేస్తున్నా మూతి కండ
అడిగి అడిగేసి మళ్ళీ అక్కడ పొడి
ఇదో రాయితో గీకు, రాయి బెచ్చు బెచ్చరాయి గీకు. గీకేది కాదు, ఎంతసేపు రుద్దుతావు, ఎంతసేపు గీకుతావు గొర్రెలతో? మొత్తం నువ్వు పట్టినవా?
ఆయన ఆయనకి చెప్పుకోనికే.
ఊరికే చెప్పుకోనికే చేపలు అంటావా?
ఇప్పుడు ఎడగాల పిండేసి మూడు వందలు ఒకటి ఇక్కడ మూడు వందలు వచ్చుంటాయి కాయ.
ఈరోజు కూర ఇది చేపల కూర, దాని నైట్కి కదా.
డిన్నర్ రొట్టె సంగటి
రొట్టె సంగటి చేపల కూర.
చేపల కూర.
నేను
నీళ్ళు పోసుకుంటావా మేడం? పోసుకుంటా
వద్దురా అంటే పోసుకుంటా.
పోసుకుంటా.
అలా దమేకి ఇక్కడ అది కుక్క అంత కొడి దాని.
దాని మీద వేసి గచ్చరాయి మీద వేసి రుద్దాలి దాన్ని.
తల తలకాయ లాక్కుంది నీళ్ళు.
రుద్దు గట్టిగా.
తొందరగా
ఎంజాయ్ పండుగ అంటావా ఈరోజు?
ఒక్కసారి దొరికింది మాకు.
ఈ రెండు ఇండ్లకు పోవాలి కదా ఇప్పుడు అయ్యి.
వాడు తినడులే,
మళ్ళీ భాగాలు కూడా ఉన్నాయి దీనివల్ల.
వాడు తినడు.
ఏడు
నాకు పెద్దది.
వేసుకో.
ఏ ఏ పడుతున్నావు? చేప తీసుకొని కొడతా.
నేను ఇంకా మొత్తం చేస్తుంటే
అట్టంగా వేస్తుంటే పక్క తీస్తున్నాడు.
పక్కన
వేసుకో వేసుకో వేసుకో, ఎంతవరకు వేసుకుంటూ వేసుకో.
ఎంతవరకు వేసేది అన్నీ చూసుకో.
ఇప్పుడు ఎంత మొత్తం ఎన్ని ఉండే?
వేసుకో వేసుకో, నీ దెబ్బలే చిన్న చేప తప్ప.
రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
ఇదిగో.
రెండు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పద్నాలుగు తొమ్మిది.
ఏ ఎరా నేను పెట్టుండే నలకొండ లెక్క ఎందుకంటే దెబ్బ ఉండే
చాలు
నీ షాపు నీకు వేసుకో.
తీసుకో. నా షాప్ నేను వేసుకుంటున్నా అయితే
ఇదిగో ఇదిగో
నేనే తీసుకో, నా షాప్ నేను వేసుకుంటున్నా.
ఇదిగో కూడా ఇదిగో.
ఇవి గాలాలు బట్టి కర్రలు మాయి.